హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to one more mini vlog. మీ రాజేశ్వరి కృష్ణ. ఈ రోజైతే శనివారము, చక్కగా ఏడు శనివారం వ్రతము మొదలు పెడదామని చెప్పేసి ముందు రోజు అయితే కనుక నేను అన్ని సిద్ధం చేసేసుకున్నాను. తెల్లవారేసరికి ఫోన్ ఆన్ చేయగానే మా అమ్మాయి ఫోటో కనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది. టైం వచ్చేసి మూడు ఇరవై నిమిషాలు అయ్యింది. చక్కగా లేచి ముందుగా అయితే బయట పాచది చేసేసుకుని చక్కగా ముగ్గులు అవి పెట్టేసుకున్నానులేండి. లోపలికి వచ్చిన వెంటనే చక్కగా స్నానం చేసేసి ముందుగా ఏంటంటే మనకి తులసమ్మకి అయితే కనుక దీపం పెట్టుకున్నాం అనుకోండి, మనసంతా <laughs> చాలా రిలాక్స్ అయిపోతుంది అనమాట. తెల్లవారకుండా తులసమ్మకి దీపం పెట్టుకోవడం చాలా మంచిది. తర్వాత ఏంటంటే ఇప్పుడు పూజా మందిరం మనం మళ్ళీ ఒకసారి నీట్గా చేసుకోవాలి కదా. I mean నిన్న మొన్న వచ్చేసి లక్షవారం శుక్రవారం కదా దీపం పెట్టుకోవడం వల్ల ఇంకా ముందు రోజు ఏం చేయలేదులేండి. ఈ రోజు అయితే కనుక చక్కగా మళ్ళీ పీఠకం వేసుకుని ముగ్గులు అవి పెట్టుకుని వస్త్రం అది పెట్టుకుని వెంకన్నబాబు ఫోటో, లక్ష్మీదేవి ఫోటో ఇవన్నీ పెట్టుకోవాలి కదా, చాలా పని ఉంటుంది. సో అక్కడ దేవుడిని చూసుకుంటూ ఇక్కడైతే కనుక నేను ఏడు ప్రమిదలకి నే I mean ఏడు ప్రమిదలు చేసుకోవాలి కదా అని చెప్పేసి వరిపిండి అయితే ముందు రోజే చక్కగా నేనే ఇంట్లో చేసి తయారు చేసుకున్నాను. మనం ఏంటంటే ఇది వెంకన్నబాబుకు సంబంధించినవన్నీ కూడా మనం మ్యాక్సిమం మనకు వీలైనంత వరకు మన చేతిలో చేసుకోవడం చాలా మంచిదని అనిపిస్తుంది అనమాట. ఈ రోజైతే చక్కగా నేనైతే పిండిని ఏడు ప్రమిదలు చేసుకోవాలి కదా అని చెప్పేసి చక్కగా కొంచెం అరటిపండు వేసుకుని, అరటిపండు వేయగానే మనం ప్రమిద చేయగానే అది చాలా మృదువుగా ఉంటుందన్నమాట, విరిగిపోయే ఛాన్స్ ఉండదని చెప్పేసి ఒక అరటిపండు, జవ్వాది పౌడరు, పచ్చకర్పూరము, ఆవు నెయ్యి, ఆవు పాలు మొత్తం అన్నీ వేసి చక్కగా మ్యాష్ చేసి పెట్టుకున్నాను అనమాట. చాలా బాగుందండి, చాలా మృదువుగా అనిపించింది. అయినా సరే ఒక అరగంట సేపు అట్టే పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా ఇలాగైతే మనకు వంటలు చేసుకుని దేవుడి మందిరం అది చాలా పని ఉంటుంది, కనిపించిన పని అనమాట. మళ్ళీ బొట్లు పెట్టుకుని గంధం పెట్టుకుని ప్రమిదలు చేసుకుని కనిపించిన పని అయితే చాలా ఉంటుంది. వెంకన్న బాబుకి వచ్చేసి మారేడు దళాలు, తులసి దళాలు అంటే చాలా ఇష్టం కదండి. అట్లా వచ్చి నాకైతే మారేడు దళాలు అందుబాటులో అనిపించలేదు. ఇంకెట్లానూ మారేడుకాయ ఎప్పుడు కూడా మన మన మందిరంలో ఉంటుంది కదా అని చెప్పేసి అదైతే పెట్టుకున్నానులేండి. తర్వాత ఏంటంటే తులసి దళాలు కూడా నిన్న మొన్న కోసే అవకాశం లేక నాకు మా ఇంట్లో ఉన్నవే నేను కొంచెం పెట్టుకున్నాను. మ్యాక్సిమం తులసి పత్రి ఉంటే చాలా మంచిది, కానీ కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, ఎందుకంటే ఎక్కువ దొరకలేదనమాట. ముందు రోజు వచ్చేసి మా ఎక్కడన్నా తెచ్చుకుందామన్నా అవైలబుల్ అనిపించలేదు. అంటే శుక్రవారం వచ్చేసి మనం కొయ్యకూడదు కదా, అట్లా వచ్చేసి అక్కడ దేవుడి మందిరం చూసుకుంటూ ఇక్కడ వంటగదిలో ఏమేం చేసుకోవాలి ఇవన్నీ చేసుకుంటున్నాను. ఎందుకంటే తొందరగా తెల్లారు తెల్లారైపోతుంది కదా అని చెప్పేసి చాలా ఫాస్ట్గా చేసుకుంటున్నాను అనమాట. ఈ ఈ రోజు ఏంటంటే వెంకన్న బాబుకి వచ్చేసి నువ్వులు ఉండ పెట్టడం అన్నది చాలా విశేషం కదండి. అట్లా వచ్చి నేనైతే మామూలు బెల్లం వేయకుండా మనకి బ్లాక్ కలర్లో నైవేద్యాలు వస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి నల్ల బెల్లం అనేది ఉంటుంది కదండి మనకి, ఈ మధ్య అయితే బ్యాక్ పెయిన్ వస్తుందని మేమైతే ఇదే వాడుతున్నాము. నల్ల బెల్లం అయితే చక్కగా ఇట్లా మ్యాష్ చేసుకుని కొంచెం నువ్వులు ఉంటాయి కదండి, అవి అయితే లైట్గా దోరగా మనం ఫ్రై చేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది అనమాట. అట్లా వచ్చేసి ఇదైతే బెల్లాన్ని అయితే ముందుగా పాకం పెట్టేసాను అనమాట. పాకం పెట్టించుకుని ఒకవైపు పాకం పెట్టుకుంటూ ఒకవైపు అయితే నువ్వులను అయితే ఫ్రై చేశాను అనమాట. రెండు కలిపి యాడ్ చేసిన తర్వాత కొంచెం యాలకులు ఏంటి, చక్కగా మనకి ఆవు నెయ్యి ఏంటి, ఇవన్నీ వేసామనుకోండి చాలా మంచి <laughs> ఫ్లేవర్ అనిపించింది. తర్వాత వెంటనే ఒక ఒక రెండు నిమిషాల తర్వాత ఉండల కింద చేసేసానులేండి. అవి ఆ పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఏంటంటే మనకి ప్రసాదం ఉంటుంది కదా, గోధుమ రవ్వ రవ్వ ప్రసాదం కూడా చేద్దామని చెప్పేసి అది కూడా సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. ఇట్లా వచ్చి ఇటువైపు నుంచి రెండు వంటలు అయితే కనుక I mean నైవేద్యాలు అయితే తొందరగానే అయిపోతాయిలేండి, పెద్ద వంట ఏమని ఏం కాదు. కాకపోతే మనకి దేవుడి మందిరం సర్దుకోవడం కొంచెం లేట్ అయిపోతుంది అనమాట. అట్లా వచ్చేసి నేనైతే ఇంక ఇవన్నీ యాలకులు అవి వేసుకుని చక్కగా ఇదంతా కూడా కొంచెం ఉడికిస్తున్నాను అనమాట. ఫస్ట్ ఏంటంటే లైట్ పాకం పట్టిన తర్వాత కొద్దిగా చిక్ చిక్కదనం అనేది కనిపించలేదు నాకు. మళ్ళీ పాకం పెట్టించుకొని మళ్ళీ కొంచెం బెల్లం వేసుకుని మళ్ళీ చేశాను. ఉండలు అయితే ఇంకా చాలా ఉండలు అయ్యాలండి. కాకపోతే మనకి ఏడు సంఖ్య రావాలి కదా అని చెప్పేసి ఏడు ఉండలు మాత్రమే చేశాను. మిగతా అయితే కనుక పక్కనే బాక్స్లో పెట్టేసుకున్నానులేండి. ఇట్లా వచ్చి గోధుమ రవ్వతో మళ్ళీ ఇదే బెల్లం వేసానులేండి, నల్ల బెల్లం వేసాను. చక్కగా ఇది కూడా చాలా టేస్ట్ అనిపించింది. అన్నవరం ప్రసాదం ఉంటుంది కదా అట్లా అనిపించింది అనమాట. అంటే స్మెల్ కూడా అట్లా వచ్చింది, అట్లా చాలా బాగుందని అనిపించింది అనమాట. అట్లా వచ్చేసి దేవుడికైతే రెండు ప్రసాదాలు పక్కన పెట్టేసుకున్నానులేండి. ఎట్లానో మనం మనకి బెల్లం పానకం ఉంటుంది కదా, యాలకులు ఇవన్నీ వేసుకుని పానకం అనేది పెట్టుకున్నాను. తర్వాత ఏంటంటే చలిమిడి వడపప్పు ఇవన్నీ వెంకన్నబాబుకి అయితే తప్పకుండా పెట్టాలి. అరటిపళ్ళు, కొబ్బరికాయ ఇవన్నీ కూడా పక్కన సర్దేసుకున్నాను. ఈరోజు ఏంటంటే పువ్వులు వచ్చేసి నేనైతే చాలా ముందుగానే లేవగానే మూడు ఇరవై నిమిషాలు లేచాను కదండి. లేచిన వెంటనే ముందు పువ్వులు అనేది కోసేసుకున్నాను అనమాట. నిజంగా పారిజాత పువ్వులు అయితే ఎన్ని పువ్వులు, ఇంకా చాలా పువ్వులు ఉన్నాయి అక్కడ, కానీ టైం అయిపోతుందని చెప్పేసి తొందరగా వచ్చేసాను అనమాట. ఇట్లా వచ్చి పారిజాత పువ్వులేంటి, శంఖం పువ్వులేంటి, మందార పువ్వులేంటి, ఇంకా గన్నేరు పువ్వులేంటి, మనకి దానిమ్మ చెట్టు ఉంటుంది కదండి, దానిమ్మ పువ్వులు కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదా అని చెప్పి అవి కూడా కోసుకున్నాను. అరిటాకులు ఇవన్నీ, తమలపాకులు మొత్తం అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను అనమాట. ముందు రోజే త తమలపాకులు అవి తెప్పించేసుకున్నానులేండి. పువ్వులు అయితే మాత్రం ఈ రోజే తెల్లవారుజామునే నేనే వెళ్ళి తెచ్చుకున్నాను. పువ్వులు ఎప్పుడు కూడా మనం ఒకళ్ళు ఇచ్చినవి తీసుకునే కంటే మనం చెట్ల దగ్గరికి వెళ్ళి కోసుకుంటే చాలా పుణ్యం అని చెప్తారు కదా. అట్లా వచ్చి నేనైతే ఏ రోజుకి ఆ రోజు చెట్ల దగ్గరికి వెళ్ళి పువ్వులు తెచ్చేసుకుంటానులేండి. సో ఈ రోజైతే ఎన్ని పూలు ఉన్నాయంటే చాలా హ్యాపీ అనిపించింది నాకు. నిజంగా పారిజాత పువ్వులతో మనకి వెంకన్న బాబుకి అష్టోత్తరాలు చదవ చదువుతుంటే నిజంగా అట్లా చూస్తూనే మనసంతా చాలా బాగుందనిపించింది నాకు. చూడండి, ఇవి తమలపాకులు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. కాకపోతే కొంచెం చిన్న సైజు అనిపించాయి. కాకపోతే మనకి పాడవకుండా చక్కగా రఫ్ అనేది లేకుండా ఆకంతా కూడా చాలా బాగుందన్నమాట. ఇట్లా వచ్చి అన్నీ మనకి తెల్ల పూలు ఉంటాయి కదండి, గన్నేరు పూలు ఏంటి ఇవేంటి, ఇది వైట్ వైట్ కలర్ పూలు అయితే చాలా దొరికాయి అనమాట. ఇక వచ్చేసి శివయ్యకి అయితే కనుక మనకి శంఖం పూలు ఉన్నాయి కదా, అవి చాలా ఇష్టం అంటారు కదండి. కానీ వెంకన్న బాబు కూడా దండ కింద వేయొచ్చు అన్నారు కదా అని చెప్పేసి శంఖం పూలు అయితే నేను దండగుచ్చి వేసాను. మిగతా అన్ని పూలు కూడా అష్టోత్తరాలు చదువుకుంటూ లక్ష్మీదేవికి అష్టోత్తరాలు చదువుతూ అట్లా పూజ చేస్తూ చాలా పూలన్నీ ఈరోజు అయితే చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా వచ్చి కొంచెం అయితే చరడు వడపప్పు పక్కన పెట్టేసుకుని ఇట్లా ఏడు ప్రమిదలు అనేది చేసుకున్నాను అనమాట. ప్రమిదలు చేసే టైం అనేది కొంచెం లేట్ అవుతుందిలేండి. ఇవన్నీ మనకి బొట్లు అవి పెట్టుకుని గంధంతో ఫస్ట్గా ఏంటంటే కొంచెం పెద్ద ప్రమిది చేసుకుని ముందుగా చక్కగా అలంకరించుకున్నాను. I mean బియ్యం అవి వేసుకుని కర్పూరము ఇవన్నీ యాలకులు లవంగాలు <laughs> ఇవన్నీ వేసుకుని ముందుగా మనకి వెంకన్నబాబు ఫోటో ఎదురుగా పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ఈ ఒక్క దీపం మా వారితో పెట్టిందాము, చక్కగా ఆయన వెలిగిస్తారు అని చెప్పేసి ముందుగా అయితే మాత్రం ఈ ప్రమిదిని మాత్రం పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే మనం ఎంత పూజ చేసినా ఇంటి యజమాని చిన్న దీపం పెడితే మనకి ఎంతో హ్యాపీ అనిపిస్తుంది. అంతే కదండి, ఇంటి యజమాని చేసింది మనందరికీ ముట్టుతుంది, మనం చేసింది మన వరకు అని అంటారు కదా. అట్లా వచ్చి నేను ఏ పెద్ద పూజలు చేసినా, I mean వ్రతాలు ఏంటి పూజలు ఏంటి ఏం చేసినా మా వారు <laughs> స్నానం చేసే టైంకి మాత్రం నేను దీపం అనేది సిద్ధం చేసేస్తాను, మిగతా అన్నీ నేను చేసుకుంటానులేండి. చక్కగా ఆయన స్నానం చేసిన తర్వాత దీపం పెట్టిన తర్వాత అప్పుడు టిఫిన్ అనేది చేశారు. చక్కగా చాలా హ్యాపీ అనిపించింది. ముందు ఆయనతో దీపం పెట్టించడం అన్నది ఇంటి యజమాని చేస్తే మనందరికీ కూడా చాలా మంచి జరుగుతుంది అంటారు కదా. అట్లా వచ్చి మా వారికి అయితే అంతగా రావనుకోండి పూజలు, కానీ దీపం అది పెట్టి పంచం ఇలా చేయండి అలా చేయండి అని చెప్తే మాత్రం తప్పకుండా చేస్తారు. చాలా బాగా హ్యాపీ అనిపించింది అనమాట. అలా అయిన తర్వాత మా వారైతే చేసి దీపం పెట్టేసి చక్కగా గంధం అది నైవేద్యం ధూపం దీపం అన్నీ చూపించారు ఆయన. ఇంకా తర్వాత ఏంటంటే ఆయన పంపించిన తర్వాత బాక్స్ పెట్టేశాక నేను వ్రతం అనేది చేసుకున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం లేట్ అయిందిలేండి. బాక్స్ అది పెట్టి అన్నీ వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా చేసుకున్నాం అనుకోండి కొంచెం హ్యాపీ అనిపిస్తుంది. కంగారుగా చేయడం అన్నది ఈ వ్రతం అనేది కొంచెం లేట్ అవుతుంది కదా అని చెప్పేసి ముందైతే అన్నీ సిద్ధం చేసుకున్నాను, దీపాలు అవి పెట్టుకున్నాను, వినాయకుడి పూజ కూడా <laughs> చేసుకున్నాను. అప్పుడు పూజ అయింది, వినాయకుడి పూజ అయిన తర్వాత మా వారితో దీపం పెట్టించి అప్పుడు నేను అనేది చేసుకున్నాను అనమాట. ఇంకా అట్లా కూర్చుని ప్రశాంతంగా కుంకుమ పూజ ఏంటి ఇవన్నీ కూడా చేసుకున్నాను అనమాట. నిజంగా లక్ష్మీ అష్టోత్తరాలు ఉంటాయి కదండి, ఓం ప్రకృతి నమః, అవి చాలా నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. అవి చేసుకుంటూ మనం కుంకుమని అష్టోత్తరం చేసుకుంటూ అలా చాలా నెమ్మదిగా అనేది జరిగిందనమాట.
ఇట్లా వచ్చేసి మనకి వెంకన్నమామకి లక్ష్మీదేవికి శ్రీ వెంకటేశ్వర గోవిందనామాలు ఉంటాయి కదండి. శ్రీనివాసాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం శ్రీ ఓం భక్తవత్సలాయ నమః, ఓం భాగవత ప్రియాయ నమః, ఓం నిత్య నిర్మలా గోవిందాయ నమః, ఓం నీలమేఘ శ్యామ గోవిందాయ నమః, ఓం పురాణ పురుష గోవిందాయ నమః. అట్లా అన్ని చదువుకుంటూ చాలా టైం పట్టింది. నెమ్మదిగా అలా అష్టోత్తరాలు చదువుకుంటూ పువ్వులతోనూ మన గంధంతోనూ అక్షంతలతోనూ చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ముందు రోజే నేను అన్నీ కూడా వ్రతానికి ఏంటి అన్నది నేను అన్నీ కూడా ముందుగా డెమో అనేది తీసుకున్నాను. ఎందుకంటే మన వ్రతం అనేసరికి చాలా దీక్షగా మనం బాగా చేసుకోవాలి, ఏ తప్పు లేకుండా చేయాలన్న ఉద్దేశంతో ముందు చేసిన వాళ్ళ డెమో ఉంటుంది కదండి, అది చూసి నేను చక్కగా ఇవన్నీ సర్వ్ చేసుకున్నాను. నైవేద్యాలు అయితే కనుక ముందు డ్రై ఫ్రూట్స్ అవి పెట్టాను, తర్వాత చలిమిడి వడపప్పు బెల్లం కూడా నల్ల బెల్లమే పెట్టానులేండి. తర్వాత వచ్చేసి నువ్వులు ఉండలు పెట్టి, తర్వాత గోధుమ రవ్వ కేసరి ఉంటుంది కదా అది కూడా పెట్టాను. ఇంకెట్లానూ మనకి అరటిపండు కొబ్బరికాయ ఎలాగో వడ్డించుకుంటాం అనుకోండి. ముందుగా ఏంటంటే మనం కలసం పెట్టుకుని చక్కగా వాటర్ వేసుకుని అందులో అన్ని అన్ని మూలికలు వేసుకోవాలన్నమాట. నాకు ఎప్పుడు ఉంటాయిలేండి. చక్కగా అవన్నీ వేసుకుని ఆలికలు ఏంటి గంధం పచ్చకర్పూరం అన్నీ వేసుకుని కలసం అది పెట్టుకుని చక్కగా ఈ రోజైతే చాలా వ్రతం అనేది చాలా బాగా జరిగింది. ఎందుకంటే నేను పూజ మందిరంలోనే ఎందుకు చేసుకున్నానంటే ఇక్కడ మనకి చెయ్యది తగిలి ప్రాబ్లం ఉండదు, చక్కగా హ్యాపీగా ఉంటుంది అనమాట. సాయంత్రం వరకు దీపం అలాగే వెలుగుతూ ఉన్నా మనకి ప్రాబ్లం ఉండదు కదా అని చెప్పేసి నేనైతే వ్రతం అనేది నేను పూజ మందిరంలో చేసుకున్నానులేండి. రేపటి వారం అయితే కనుక వేరే పీఠకం వేసుకుని చేసుకోవాలి, ఎందుకంటే దుర్గమ్మని ఎలా ఈ పూజ మందిరంలోనే నిలబెట్టుకుంటాను నేను. సో మరి వెంకన్న బాబు వ్రతం అనేది మళ్ళీ పీఠకం వేసుకుని చేసుకోవాలి. కానీ ఈ రోజైతే మాత్రం చాలా బాగా చేసుకున్నాను. పీఠం వేసుకుని చక్కగా పసుపు వస్త్రం పెట్టుకుని, ముందుగా ఏంటంటే అండి వినాయకుడి పూజ అయిన తర్వాత ముడుపు ఉంటుంది కదా, పసుపు గుడ్డతో చక్కగా మనం పసుపు కలర్ క్లాత్ తీసుకుని పసుపు అంతా రాసేసుకుని దానికి చక్కగా నాలుగు వైపులా బొట్లు అవి కుంకుమ బొట్లు అవి పెట్టుకుని చక్కగా ఐదు దోశలు బియ్యం వేసుకుని ఒక యాభై మూడు రూపాయలు పెట్టుకున్నానులేండి. చక్కగా ఒక్కలేంటి కొబ్బరి ముక్క ఏంటి అన్నీ కూడా మనకు తెలిసినంత వరకు అందులో పచ్చకర్పూరం, వెంకన్న బాబుకి వచ్చి పచ్చకర్పూరం చాలా ఇష్టం కదా, గంధం పచ్చకర్పూరం చక్కగా అవన్నీ వేసి ముడుపు అనేది పెట్టుకున్నాను నేను. ఆ ముడుపు వెంకన్న బాబుకు పెట్టి దగ్గర పెట్టు ఫోటో దగ్గర పెట్టుకుని, బాబు మా కష్టాలు అన్నీ తీర్చినానా, నీకు వడ్డీకి నేను వడ్డీ వేసి నీకు ముడుపు అనేది చెల్లించుకుంటాను అనేసి వెంకన్న బాబుకి నేను సంకల్పం పెట్టుకున్నాను అనమాట. అలా వచ్చేసి ముడుపు అనేది మనం అలా పెట్టుకోవాలండి. ఒక్కొక్కరికి పెట్టుకుంటారు, ఒక్కొక్కరికి ఎవరిష్టాన్ని బట్టి వాళ్ళకు ఉంటుంది. నేనైతే మాత్రం శనివారం వ్రతం చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం లేండి. నేను ఎప్పుడు ప్రతి శనివారం పిండి దీపాలు పెట్టుకుంటాను, కానీ వ్రతం అనేది ఇదే మొదటిసారి చేస్తున్నాను. ఆ వెంకన్న బాబు ఇప్పటికీ నాకు చేసుకునే టైం వచ్చిందనమాట. ఏంటంటే తిరుమలలో వచ్చేసి మన వెంకన్న బాబుకి చాలా అంటే చాలా బాగా జరుగుతున్నాయి కదా, ఇలాంటి టైంలో మనం చేయడం అనేది చాలా మంచిదని చెప్పేసి. యాక్చువల్లీ అయితే కొంచెం ఫీవర్ మీద అది కొంచెం హెల్త్ అది బాగాలేదులేండి, కానీ చెయ్యాలి ఇప్పుడు మంచి రోజులు కదా అని చెప్పేసి మొదలుపెట్టాను. ఇట్లా వచ్చి నైవేద్యాలు అన్నీ పెట్టి హారతి అవన్నీ ఇస్తూ చక్కగా మా వారైతే ఒక ప్రమిదితో ఆయన పెట్టారు కదా, మిగతా ప్రమిదలన్నీ పిండి దీ పిండి దీపాలన్నీ కూడా నేనే వెలిగించుకుని చక్కగా పానకం ఏంటి నైవేద్యాలు ఏంటి ఒక్కొక్కటి చొప్పున చూపిస్తున్నాను అనమాట. ఏంటో మనసు అలా అనిపిస్తుంది. ఒక ఐదు సార్లు మన పానీయం అనేది జల్లుకుని చక్కగా ఐదు సార్లు ఆయన వెంకన్న బాబుకు చూపించుకోవాలన్నమాట. మనకు తెలిసినంతట్లో మనకి చాలా వరకు తప్పు చేయకుండా చేసుకోవడం అన్నది చాలా మంచిదండి. కానీ తెలియకుండా తప్పు చేస్తామో లేదో అన్నది తెలియదు. కానీ నేను జుట్టు కూడా ఎక్కడ మనకి తల వెంట్రుక పడుతుందో అన్న భయంతో ముడి వేసేసుకున్నాను. ఇంకా మనం గురించి చూసుకోకూడదులేండి, వ్రతం అనేసరికి ఇంకా దీక్ష అంతా మన దేవుడి మీదే ఉండాలన్నమాట. అని వీడియో కూడా తీయడానికి నాకైతే కొంచెం అంటే అవైలబుల్ అవ్వలేదు, పూజ కొంచెం ఎక్కువగా ఉంటుంది కదా వ్రతం అనేసరికి. లాస్ట్లో ఏదో కొద్దిగా తీసి మీకు ఇట్లా చూపిస్తున్నాను అనమాట. నిజంగా చాలా అంటే చాలా బాగా జరిగింది. నిజంగా ఆ వెంకన్నబాబు దయ వల్ల ఇంకొక ఆరు వారాలు చెయ్యాలి, ప్లస్ వడ్డీ ఉంటుంది కదండి, ఎనిమిదో వారం కూడా చెయ్యాలని అనుకుంటున్నాను. ఏ ఆటంకం లేకుండా ముందుకు తీసుకెళ్ళి బాబు, మా ఈ వ్రతం అనేది ఏ ఆటంకం ఉండకూడదని చెప్పి ముందుగానే వెంకన్న వినాయకుడికి చెప్పుకున్నానులేండి. ఆయన పూజ చేసుకుని మనం చెప్పుకున్నాం అనుకోండి, విఘ్నాలు అనేవి లేకుండా చెయ్యాలి కదండి. ఆయన వచ్చేసి అట్లా వచ్చి పూజ అది చేసిన తర్వాత ఆయనకి ఇంకా వెంకన్న బాబుని ఇంకా అలా ప్రాధేయపడుతూ అట్లా నాకు ఎందుకంటే కొంచెం భక్తి అనేసరికి కొంచెం ఎక్కువేలేండి. ఇంకా ఆయన దేవుడి విషయానికి వచ్చి వచ్చేసరికి ఇంకా అక్కడ ఎవరున్నారన్నది పట్టించుకోను, అలా లీనమైపోతూ ఉంటానన్నమాట. చక్కగా ఫైనల్లీ వచ్చేసి పూజ అనేది మ్యాక్సిమం అయిపోయింది రండి. ఇప్పుడు ఏంటంటే మనకి కథ ఉంటుంది కదా, కథ నిజంగా చాలా బాగుంటుంది అనమాట. భర్త కోసం ఒక ఒక ఆమె చక్కగా పూజ చేసుకుంటే శనీశ్వరుడు వచ్చి అడ్డుపడుతూ ఉంటాడు కదా. ఆ శనీశ్వరుడు ఎంత భక్తి భక్తితో పూజ చేసినా పాపం ఆ ఇల్లాలు శనీశ్వరుడు వచ్చి అడ్డుపడుతూ ఉంటాడు. అప్పుడు వెంకన్న బాబుకి చాలా కోపం వస్తుంది అనమాట. నా భక్తురాలు నువ్వు ఇలా అన్ని కష్టాలు పెడుతున్నావు ఏంటి అని చెప్పేసి వెంకన్న బాబుకి కోపం రావడంతో శనీశ్వరుడికి భయపడి నేను నీకు ఏ అడ్డు చెప్పాను, నేను నీ నీ భక్తులకి నేను ఎప్పుడూ కూడా రక్షగానే ఉంటాను, నీ భక్తులు నేనేం చేయను అని చెప్పి శనీశ్వరుడు రక్షించ కాపాడతాడు కదండి. అట్లా వచ్చేసి కథ అయితే చాలా బాగుంటుంది. అది మనం చెప్పే కంటే చదువుతుంటే వింటే చాలా బాగుంటుంది అనమాట.
ఈరోజు అయితే కనుక మా వారు వచ్చి ముందు రోజు ఎప్పటి నుంచో చెప్తున్నా, వన్ వీక్ నుంచి చెప్తున్నా, నాకు డిబ్బీ తీసుకురండి, మళ్ళీ డిబ్బీ పెట్టుకుంటాను, పాతది ఇరిగిపోయింది కదా పోయింది కదా అని చెప్తే పాపం ముందు రోజు లక్షవారం తీసుకొచ్చారు మా వారు. ఎట్లా అని వ్రతం చేస్తున్నాను కదా అని చెప్పేసి చక్కగా నా దగ్గర ఉన్న డబ్బుల్ని అందులో వేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు వెంకన్న బాబు కూడా డబ్బులు అంటే ఇష్టం కదండి. అట్లా వచ్చి డిబ్బీ అనేది వెంకన్న బాబు దగ్గర పెట్టి చక్కగా నేను ఈ డబ్బులు నా దగ్గర ఎంత ఉంటే అవి వేస్తున్నాను అనమాట. అదేంటంటే డిబ్బీకి వచ్చే హోల్ అనేది చిన్నదిగా ఉంది, అది కొద్ది పెద్ద సైజ్ చేశానమాట, చేసి అందులో వేశాను. ఇదండి ఈరోజు వీడియో అయితే మీ అందరికీ.